వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the lord. యేసు ఆశ్చర్యకరుడు అనుదిన వాగ్దానం. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకొని ప్రార్థన చేద్దాం. దేవుని బిడ్డలారా, మీకా నాలుగో అధ్యాయం పదో వచనాన్ని చదువుతున్నాను. నీవు రక్షణ నొందుదువు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ లోకంలో దేవుని బిడ్డ ఇదిగో దేవుని ఆరాధిస్తున్న మన జీవితంలో రక్షణ వస్త్రము మనము ధరించుకొని ఉండాలి. ఎందుకంటే రక్షణ లేకపోతే నిత్యరాజ్యంలోనికి మనం వెళ్ళలేం. రక్షణ చాలా అవసరం. అందుకే కదా మన యొక్క నీతి క్రియల ద్వారా మనం రక్షించబడలేము. మన నీతి క్రియల ద్వారా మనము రక్షణని రక్షణను వస్త్రాన్ని ధరించుకోలేము. కానీ రక్షణ ఎవరు వలన దొరుకుతుందంటే మనం ఆరాధిస్తున్న యేసయ్య మాత్రమే మనకు రక్షణనివ్వగలుగుతాడు. అందుకే నీవు రక్షణ నొందుదుగావక అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అవును, నువ్వు రక్షించబడ్డావా? అయితే నిండు మనసుతో దేవునికి కృతజ్ఞత చెల్లించు. ఇంకా నీ కుటుంబంలో, నీ బంధువులో, నీ స్నేహితులో, నీ యొక్క సంఘంలో, నీ తోటి విశ్వాసులలో ఇంకా ఎవరైనా వారి కుటుంబాల్లో రక్షణ పొందని వారు ఉంటే ఈరోజే దేవుని యందు విశ్వాసం ఉంచు. పలుకండి ఈ మాటని, అయ్యా నీ మాకు అనుగ్రహించిన ఎట్టి రక్షణ వారికి అనుగ్రహించండి అని చెప్పండి. ఎందుకంటే ఆయన రక్షణను దయచేయవాడు. అందుకే అక్కడ వాక్యం ఏమని సెలవిస్తుంటే, నీవు రక్షణ నొందుదువు. లేదు ఏ నామములో ఈ భూమి మీద, కానీ యేసయ్య నామములోనే రక్షణ కలుగుతుంది. కాబట్టి యేసయ్య అంటున్నాడు, నీవు రక్షణ నొందెదవు అంటున్నాడు. దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మీ కుటుంబంలో ఇంకా ఎవరైనా రక్షించబడని వారు ఉంటే ఈ రోజే దేవుడు వారిని రక్షణలోనికి నడిపించునుగాక, వారు రక్షించబడుదురుగాక. ఆ రోజు జక్కయ్యను తన కుటుంబాన్ని దేవుడు రక్షించినట్లుగా, లుదియాని తన కుటుంబానికి రక్షణనిచ్చినట్లుగా దేవుని బిడ్డలారా ఈ రోజు ఈ ఉదయ కాలంలో ప్రభువు ఇదిగో మీ ప్రార్థన ఆలకించి మీ కుటుంబ సభ్యులకి, బంధువులకి, స్నేహితులకి రక్షణ నొందుదురుగాక. దేవునికి మహిమ. రక్షణ విషయమై ప్రార్థన చేశారా? ప్రభుని స్తుతించి గంతులు వేసి ఆయన నామాన్ని ఘనపరచండి. ఎందుకంటే దేవుడు ఇదిగో అనేకులను రక్షించబోతున్నాడు. కాబట్టి ఈ మాట నమ్మి ప్రభుని స్తుతించండి. మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల దేవా స్తోత్రం. అయ్యా, అవునయ్యా, ఒకప్పుడు మేము బంధింపబడ్డ వాళ్ళం, చీకట్లో ఉన్నాం, కుడి ఎడమలు ఎరగక తిరుగుతున్న మా బ్రతుకులను మీరు మార్చి రక్షించారయ్యా.
ఈరోజు ఎంతమంది బిడ్డలైతే నాయన ఆ రక్షణ కొరకు ఎదురు చూస్తున్నారో, ప్రార్థిస్తున్నారో, వారి బంధకాలలో నుండి వారికి విడుదల కలుగునుగాక, శత్రువు చేతిలో నుండి విడుదల కలుగునుగాక, శాపపు పాపపు కట్ల నుండి విడుదల కలుగునుగాక. యేసు నామంలో ఈ రోజే వారు రక్షణ నొందుదురుగాక, నీ వలన వారు రక్షించబడుదురుగాక నాయన. అయ్యా, ఎంతమంది అయితే ఈ మాట నమ్ముతూ వారి కుటుంబంలో రక్షణ కార్యాలు జరుగుతాయని విశ్వసిస్తున్నారు, అద్భుతాన్ని చేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.